మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటిస్తున్న విశ్వంభర సినిమా షూటింగ్ పూర్తి చేసుకుని చాలా రోజులైపోయింది. కానీ ఇప్పటి వరకు ఇంకా రిలీజ్ డేట్ ఫిక్స్ కాలేదు. అన్నీ అనుకున్నట్టు జరిగితే అక్టోబర్లో సినిమా విడుదల కానుంది. దసరాకు విడుదల చేయాలని అంటున్నారు. కానీ అప్పుడు పవన్ కళ్యాణ్ ఓజీ, బాలయ్య అఖండ 2 సినిమాలు ఉండడంతో కాస్త వెనక్కి తగ్గుతున్నారు చిరంజీవి. సెప్టెంబర్ 17 లేదంటే అక్టోబర్ 2వ వారంలో విశ్వంభర రిలీజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే ఈ సినిమా ప్రమోషన్స్ వీలైనంత త్వరగా మొదలు పెట్టాలని ఆలోచిస్తున్నారు దర్శక నిర్మాతలు. ఇంకా ఓ పాట చిత్రీకరణ బ్యాలెన్స్ ఉంది. బాలీవుడ్ హీరోయిన్ మౌని రాయ్ ఈ పాటలో మెగాస్టార్తో స్టెప్పులు వేయబోతోంది. ఇది సోషియో ఫ్యాంటసీ అని ముందు నుంచే చెప్తూనే ఉన్నాడు దర్శకుడు వశిష్ఠ. దానికి తోడు లోకాలు మారే కథ అనే విషయం మీద కూడా క్లారిటీ ఉంది. కానీ కథ ఏంటి అనే విషయం మీద మాత్రం చాలా వరకు కన్ఫ్యూజన్ నడుస్తున్నాయి. ఇలాంటి సమయంలో ఒకే ఒక ఇంటర్వ్యూతో మొత్తం కథ చెప్పేశారు దర్శకుడు వశిష్ఠ. దాంతో విశ్వంభర ఎలా ఉండబోతోంది అనే దానిపై ఫుల్ పిక్చర్ కళ్ల ముందు కనిపిస్తుంది. మామూలుగా మనకు 14 లోకాలున్నాయి. అందులో 7 లోకాలు కింద, 7 లోకాలు పైన ఉంటాయి అంటారు. ఇప్పటి వరకు మన సినిమాలలో యమలోకం, స్వర్గలోకం, భూలోకం, బ్రహ్మలోకం, కైలాసం, వైకుంఠం ఇలా చాలా వరకు చూపించారు. కానీ వీటన్నింటికి దాటుకొని మరొక లోకం ఉంటుంది. దాని పేరు సత్యలోకం. ఇప్పుడు చిరంజీవి సినిమా కోసం వశిష్ఠ తీసుకున్న లైన్ అదే. ఈ సినిమా కథ మొత్తం సత్యలోకం చుట్టూ తిరుగుతుంది. 14 లోకాలు దాటిన తర్వాత సత్యలోకం వస్తుంది. అక్కడ హీరోయిన్ ఉంటుంది. మన హీరో ఆమె కోసం సత్యలోకం వెళ్తాడు. అక్కడి నుంచి తనకు నచ్చిన అమ్మాయిని భూలోకానికి ఎలా తీసుకొస్తాడు అనేది ఈ సినిమా కథ. వినడానికి చాలా ఆసక్తికరంగా ఉంది. కానీ దాన్ని అనుకున్నట్టు తెరకెక్కించడం మాత్రం అంత ఈజీ కాదు. బింబిసార విషయంలో ఇలాంటి ఫ్యాంటసీ కథ చేసి సూపర్ సక్సెస్ అయ్యాడు వశిష్ఠ. అప్పుడు బడ్జెట్ కూడా చాలా తక్కువగానే ఉంది. లిమిటెడ్ సోర్స్తో సినిమా సూపర్ హిట్ చేశాడు. ఇప్పుడు యువి క్రియేషన్స్ విశ్వంభర కోసం ఏకంగా 200 కోట్లు ఇచ్చింది. దాన్ని యూజ్ చేసుకుంటూ ఈ సినిమాను విజువల్ వండర్గా రూపొందించేందుకు ప్రయత్నాలు చేస్తున్నాడు వశిష్ఠ. అయితే విజువల్ ఎఫెక్ట్స్ విషయంలో చిరంజీవి సంతృప్తిగా లేడని, పైగా టీజర్ చూసిన తర్వాత సినిమా మీద నెగిటివ్ రెస్పాన్స్ వచ్చింది అని సోషల్ మీడియాలో ప్రచారం బాగానే జరిగింది. ఎవరు అంటున్నారో అని కాదు కానీ టీజర్ మాత్రం ఖచ్చితంగా చిరంజీవి స్టాండర్డ్స్ లేదు అనేది కాదనలేని విషయం. అందుకే సంక్రాంతికి విడుదల కావాల్సిన సినిమాపై ఇంకా వర్క్ చేస్తూనే ఉన్నారు టీం. ఈ మధ్య ఫైనల్ అవుట్పుట్ చూసిన చిరంజీవి సంతృప్తిగానే ఉన్నాడని తెలుస్తోంది. ఖచ్చితంగా ఇది అభిమానులతో పాటు చిన్నపిల్లలకు కూడా బాగా కనెక్ట్ అయ్యే కథ అని నమ్ముతున్నారు మెగాస్టార్. సినిమా రావడం కాస్త ఆలస్యంగా వచ్చినా కూడా బాక్స్ ఆఫీస్ బద్దలైపోయే అంశాలు ఇందులో ఉన్నాయి అంటున్నారు. జగదేక వీరుడు అతిలోక సుందరి ఎలాగైతే ప్రేక్షకులను మాయ చేసిందో ఈ సత్యలోకం కాన్సెప్ట్ తో వస్తున్న సినిమా కూడా ఖచ్చితంగా అదే స్థాయిలో మాయ చేస్తుంది అని నమ్ముతున్నారు చిరంజీవి. దర్శకుడు వశిష్ఠ కూడా ఈ సినిమా మీద అంతే నమ్మకంగా కనిపిస్తున్నారు. కొన్నిసార్లు ఆలస్యమైనా కూడా అది మంచికే అంటున్నాడు ఈయన. తాజాగా స్టోరీ మీద కూడా క్లారిటీ ఇవ్వడంతో ప్రేక్షకులు ముందుగానే ఒక అంచనాతో సినిమాకు వస్తున్నారు. ఇందులో త్రిష హీరోయిన్ గా నటిస్తుంటే సురభి, ఇషా చావ్లా, ఆషికా రంగనాథ్ నాటి వాళ్ళు కీలక పాత్ర పోషిస్తున్నారు. కీరవాణి సంగీతం అందిస్తున్నారు. మరి చూడాలి ఈ సోషియో ఫ్యాంటసీ సినిమాతో చిరంజీవి బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి మ్యాజిక్ క్రియేట్ చేయబోతున్నాడు.